హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైం 7 అవుతుంది. నేనైతే మా మమ్మీకి తెలియకుండా వీడియో తీస్తున్నా, ఎందుకంటే రేపు దసరా. అడ్వాన్స్ అందరికీ హ్యాపీ దసరా. నేనైతే పువ్వులు మా మమ్మీకి అయితే నేను తెలీదు వీడియో తీస్తున్నట్టు. బయటనైతే డప్పులై అవుతుంది. నేనైతే తర్వాత క్లిప్ వేస్తాను. అది దాంట్లో అయితే కూర్చాను, ఆల్రెడీ ఒకటి కూర్చా. మా చెల్లి వచ్చేస్తుందని మేమైతే డోర్ వేసాం. చూపిస్తున్నాను ఆగండి. ఆల్రెడీ 1 అయిపోయింది, ఇప్పుడు ఇంకోటి కూరుస్తున్నా. టైం అయితే 7 అవుతుంది. మా మమ్మీ వాళ్ళు అయితే చూపిస్తాను ఆగండి. బయట ఉన్నారు వాళ్ళైతే. బయట అయితే డబ్బులు సౌండ్ వస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే దసరా కదా, ఏవేవో చేస్తున్నారు అక్కడ. అగో మా మమ్మీ వాళ్ళు అయితే అక్కడ ఉన్నారు, చీకటిగా ఉంది.
బాంబులు పేలుస్తాను నడు. ఎక్కడి నుంచి వీడియో తీసేస్తాను?
భవానీ అయితే మా ఇంటి దగ్గర ఉన్న భవానీ నాకు తీయమని చెప్పింది. నేనైతే వీడియో తీస్తున్నా. మా మమ్మీకి తెలీదు పాపం, వీడియో ఆపని అంటుంది. అమ్మ నేను వీడియో తీస్తున్నా యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి, యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి లాంగ్ వీడియో తీస్తున్నా. పర్లేదు.
ఇప్పుడైతే మా మమ్మీ మా చెల్లికి అన్నం తినిపించడానికి అయితే బయటికి వెళ్ళింది.
హాయ్ అండి, బాగున్నారా?
ఇప్పుడు వచ్చింది.
నేనైతే బాగున్నానండి. మా అమ్మాయికి అయితే ఒంట్లో బాగోటం లేదు, అందుకే వీడియోలు అయితే తీయలేదు. షార్ట్ వీడియోలు అయితే మా అమ్మాయి పెడుతుంది. అదే ఇక్కడ మా దగ్గరలోనే దుర్గమ్మని పెట్టారు, అవతారాలు రోజుకు అవతారం చేస్తున్నారు, పెడుతున్నారు. అయితే వీడియోలు తీసి పెడుతుంది, నేనైతే పెట్టలేదండి. తర్వాత రేపు దసరా కాబట్టి అందరికీ ముందుగా దసరా శుభాకాంక్షలు అండి.
అడ్వాన్స్.
మా చిన్నమ్మాయికి అయితే ఫేవరు, సరిగ్గా అన్నం అది తింటుంది కాదు, బయటికి తీసుకెళ్ళి తినిపిస్తున్నాను. ఈ లోపే నుంచి ఇక్కడ దుర్గమ్మని బోనాలు ఊరేగింపు అనమాట. అక్కడికైతే నేను వెళ్ళాను. వెళ్తే మా పెద్దమ్మాయి ఏమోని వీడియో తీస్తుంది. ఇప్పుడు చెప్తుంది నాకు వీడియో తీస్తున్నాను అమ్మ మాట్లాడంటే నేను మాట్లాడుతున్నానండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు దండ కూర్చుతున్నా. ఆల్రెడీ ఒకటి కూర్చేసా, ఇది రెండోది. ఇప్పుడు ఇంకా కూర్చాలి, కొంచెం కూర్చాను. అయితే నేను రేపు దసరా కాబట్టి నేను కూర్చుతున్నా దోరాలకు కట్టడానికి అమ్మవారికి.
దూరాలు కట్టడానికి అండి. దాంట్లో మా వారైతే
ఇదైతే చీర రేపు అమ్మవారికి ఇవ్వడానికి, అక్కడ పెట్టడానికి.
బంతి పువ్వులు తెచ్చారు. అవి అయితే మాల కడుతుంది, అదే సూదికి గుచ్చుకొని దారానికి, అవి దూరానికి కొద్దిగా దేవుడి మూలకి కూర్చోమన్నాను, కూరుస్తుంది.
పూజ చూడండి ఎలా ఇరికిపోతుందో. చూపి మమ్మీ పూజని. పువ్వుల కోసం అయితే అలాగ అయిపోతుంది, ఇరకిరకలో వచ్చేస్తుంది. మా చెల్లికైతే జలుబు చేసింది.
డోర్ అయితే వేసానండి. మా చిన్నమ్మాయి లోపలికి వెళ్ళిపోతుంది అవన్నీ పాడు చేసేయడానికి, అందుకే డోర్ వేసేసి.
మా చెల్లికైతే జలుబు చేసింది, అందుకే మా మమ్మీ ఇలా పెట్టింది జండు బామ్ వేసి. అయితే కట్టాను, ఇంతైతే అయ్యింది మాల. ఇదంతా కలిపి ఒకటి చేస్తుంది మా మమ్మీ. ఇగోండి ఒకటి చేసింది ఇదంతా కలిపి ఇలా.